Sartel 20 టాబ్లెట్ ఉపయోగాలు. మీరు రక్తపోటుతో బాధపడుతున్నారా? అయితే డాక్టర్లు తరచుగా సూచించే మందుల్లో ఒకటి Sartel 20 టాబ్లెట్. ఈ టాబ్లెట్లో Telmisartan అనే ఔషధం ఉంటుంది. ఇది రక్తనాళాలను విస్తృతంగా చేసి రక్తపోటును తగ్గిస్తుంది. దీని ప్రధాన ఉపయోగం హై బీపీని నియంత్రించడం. ఇది గుండె సంబంధిత సమస్యలు, స్ట్రోక్ ప్రమాదాన్ని కూడా తగ్గించగలదు. డయాబెటీస్ ఉన్నవారిలో కిడ్నీలను రక్షించడంలో సహాయపడుతుంది. ఎలా తీసుకోవాలి? డాక్టర్ చెప్పిన సమయానికి తీసుకోవాలి. సాధారణంగా రోజుకు ఒక్కసారి ఆహారంతో లేదా లేకుండా తీసుకోవాలి. రోజూ ఒకే సమయానికి వేసుకోవాలి. డాక్టర్ని సంప్రదించకుండా ఈ టాబ్లెట్స్ ఆపకూడదు. సాధారణ దుష్ప్రభావాలు తలనొప్పి, అలసట, ఛాతీనొప్పి. ఇవి తక్కువగా ఉంటే సమస్య లేదు. ఎక్కువైతే తప్పనిసరిగా డాక్టర్ని సంప్రదించాలి. గర్భిణీ స్త్రీలు, పిల్లలు, కిడ్నీ సమస్యలు ఉన్నవారు తప్పనిసరిగా డాక్టర్ సలహాతో వాడాలి. మీ ఆరోగ్యాన్ని కాపాడే ఈ మందు తప్పకుండా వైద్యుని సలహా మేరకు మాత్రమే వాడండి.